హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో అరటిపండుతో స్వీట్ ఎప్పుడైనా చేశారా మీరు? అది చేసి చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉందండి, ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఇది ఎలా చేయాలో కూడా చూపిస్తాను చూడండి. తింటున్న కొద్దీ తినాలనిపించే అంత టేస్ట్గా ఉందన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతాం చూడండి. దానికోసం నేను నాందేడ్ అరటిపళ్ళు అంటారు కదా, కొంచెం పండినవి రెండు అరటిపళ్ళు తీసుకున్నానండి. ఈ అరటిపళ్ళని మనం ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు, పండినవి కదా అని చెప్పి నేను ఇలా కట్ చేస్తున్నాను. అరటిపళ్ళతో మనం ఎప్పుడు వంట చేయం కదా స్వీటు, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందనమాట. ఇలాగ రెండు అరటిపళ్ళు కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. మన ఫ్రూట్స్ ఏం ఏం వాడతామండి వంటలో, తక్కువ కదా వాడేది. కానీ కేరళ వాళ్ళు అయితే మాత్రం చాలా బాగా వండుకుంటారు. ఇలాగే ఈ ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని దానిలోకి ఒక కప్పు, ఈ కప్పు చూడండి, ఈ కప్పుతో కప్పు బెల్లం, రెండు కప్పుల నీళ్లు. ఈ నీళ్లు మరిగితే సరిపోయిద్దండి. దీనికి ఏం పాకం ఏం పట్టక్కర్లేదు, బెల్లం కరిగితే సరిపోయిద్ది అనమాట. అరటిపండ్లు తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఎలా చేసి పెట్టేయండి. చూడండి, బెల్లం కరిగిపోయినాక పక్కన పెట్టేసుకుందాం గిన్నె. స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసాను చూడండి. దానిలో కొంచెం జీడిపప్పులు చిన్న ముక్కలు కట్ చేశాను, కొంచెం కిస్మిస్. ఇవి కొంచెం ఎర్రగా అయిన తర్వాత గిన్నెలో తీసేసుకుందాము. అదే నెయ్యిలో అరటిపండ్లు వేపుకుందాం ఒక రెండు నిమిషాల పాటు. నేతిలో వేపుకుంటే ఇవి చాలా బాగుంటాయి. పండని కదా, చక్కగా తొందరగా వేగిపోతాయి, గుజ్జుగా ఉంటాయి అన్నమాట. దీనిలోకి అరచెప్ప పచ్చి కొబ్బరి తురిమానండి. వెనకాల బ్యాగ్ నల్లగా ఉంటుంది కదా, తీసేసి మిక్సీలో వేసాను. అదొక అరచెప్ప అనమాట. ఇది కూడా వేసుకుని కొంచెం వేపుకుందాము. చాలా తొందరగా కూడా అయిపోద్దండి ఇది. దీనిలోకి అదే కప్పుతో అరకప్పు బొంబాయి రవ్వ, రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. రెండు కప్పుల నీళ్ళకి అరకప్పు బొంబాయి రవ్వ సరిపోద్దండి కరెక్ట్గా. మనం ఇంకేం చేయక్కర్లేదు దీన్ని. దీనిలోకి ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుంటాం చూడండి. నేను ఇది రెండో స్పూన్ నెయ్యి అండి. దీని నెయ్యి కూడా ఎక్కువేం పట్టదు, ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన నెయ్యి కదా, గట్టిగా ఉంది. ఈ వేడికి వెంటనే కరిగిపోయిద్ది. మొత్తం మూడు నాలుగు స్పూన్లు నెయ్యి సరిపోయిద్దండి కరెక్ట్గా. దీనికి మాత్రం ఎక్కువేం వేసుకోక్కర్లేదు. ఇది కూడా ఒక నిమిషం పాటు చక్కగా వేపేసుకుందాం. అంటే హైలోనే పెట్టుకోండి. వేపుకున్న తర్వాత మన నీళ్ళు ఉన్నాయి కదా, బెల్లం నీళ్ళు, అవి మొత్తం పోసేసుకోవాలి. రవ్వ కొబ్బరి ఒక నిమిషం పాటు వేపుకుంటే సరిపోయిద్ది. ఇది దగ్గరికి అయ్యేంత వరకు తిప్పేసుకుంటూ ఉండాలన్నమాట. మంట ఏం తగ్గించక్కర్లేదు, హైలోనే పెట్టేసుకోండి.
బొంబాయి రవ్వ బియ్య పిండికి తొందరగా దగ్గరికి అయిపోయిద్ది, చాలా త్వరగా కూడా అయిపోద్ది అనమాట ఈ స్వీటు. చూడండి ఎంత దగ్గరికి అయిపోయింది. దీనిలోకి మనం జీడిపప్పులు వేపుకున్నాం కదా, అవన్నీ నెయ్యితో పాటు వేసేసుకుందాము. బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇంక ప్యాన్ విడిచిపెట్టేసిద్ది. దీనిలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసి చూడండి, సరిపోయిద్ది. ఒక మూడు నాలుగు స్పూన్ల నెయ్యితో మన స్వీట్ చక్కగా రెడీ అయిపోద్ది అనమాట. స్టవ్ ఆపేసుకుని మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు అలా ఉంచుకున్నాం అనుకోండి, ఇంకా రవ్వ బాగా సెట్ అయిపోయిద్ది. చూడండి చక్కగా ఇలా తీసేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా పెట్టేసి చక్కగా తినేస్తే కేరళ వాళ్ళు అయితే ఇంకా దీన్ని ఆవిరికి ఉడికిస్తున్నారు. అలా ఉడికించే పని లేకుండా ఇలా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోయింది. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూసినందుకు మీ అందరికీ thank you. Bye.